ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శనికి సంబంధించిన దోషాలు తొలగాలన్నా, రాహుకేతువుల దోషాలు తొలగాలి అనంటే కూడా చాలా చిన్న పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. అది ఒక శనివారం నాడు ఎవరైనా ఒక పేద వ్యక్తికి, అది మీ శక్తి కొద్దీ ఒకళ్ళకి ఇస్తారు, ఇద్దరికి ఇస్తారు, ఐదుగురికో 10 మందికో, అది మీ శక్తి కొద్దీ తప్పనిసరిగా ఒక నలుపు రంగు కంబళి అనేది దానం చేయండి. నలుపు రంగు కంబళి అది ఒక శనివారం నాడు దానం చేయండి. ఎంతమందికి అనేది మీ స్తోమత నాన్న, కనీసం ఒక వ్యక్తికైనా సరే దానం చేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల గ్రహ దోషాలు పోతాయి. అంటే శనిగ్రహం వల్ల వచ్చేటువంటి దోషాల విషయం కావచ్చు. ప్రధానంగా శనిగ్రహం వల్ల ఇబ్బందులు ఎవరు పడుతున్నారు అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ. ఇవి ఏ జాతకులకి ఏ రాశి వాళ్ళకైతే ఉన్నదో ఆయా రాశుల వాళ్ళు మరి ఈ చిన్న పరిహారము అనేది చేయటం చాలా చాలా మంచిది. దీనివల్ల గ్రహ దోషాలు అనేవి పోతాయి, గ్రహ బాధలు ఇవి తొలగుతాయి. అందుకని ఇప్పుడు తెలియజేసినట్టుగా ఒక్క శనివారం నాడు మాత్రం వీలైనంత వరకు కూడా ఇలా కంబళి దానం చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి పనులు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ పనులు ఆటంకాలు ఎదురవటము అనేటువంటివి కూడా తొలగిపోతుంది. పనులన్నీ కూడా సజావుగా ముందుకు సాగిపోతాయి. అందుకని తప్పనిసరిగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేయటానికి ప్రయత్నం చేయండి. దానం చేయటానికి, కంబళి దానం చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎటువంటి సమస్యకైనా సరే, ఎప్పుడైనా ఎటువంటి సమస్యకైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు నాన్న. ఎప్పుడు నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటా, చిక్కడపల్లిలో. దీనితో పాటుగా విజయమార్గం మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తుంటా. ప్రతి సమస్యకి చక్కని పరిష్కార మార్గంగా విజయమార్గం మాల అనేది అందజేయటం జరుగుతుంది.